హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ గారెల్ని చూపించబోతున్నాను. ఈ గారెలు క్రిస్పీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటాయి. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇవి వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్నామంటే నాలుగు నుంచి ఐదు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు. నేను చెప్పడం కాదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఉండే సొరకాయ గారెల్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి పావు కప్పు పచ్చిశనగపప్పు, అలాగే పావు కప్పు పెసరపప్పును వేసి నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు కడిగేసి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి గంట పాటు నానపెట్టుకోవాలి. ఇప్పుడు లేతగా ఉండే సొరకాయని తీసుకొని పైన చెక్కు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. లోపల ఉన్న గింజల్ని తీసేయాలి. ఇక్కడ నేను తీసుకున్నది లైట్గా గింజలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను తీసుకున్నది లైట్గా గింజలు ఉన్నాయండి, అందుకని గింజల్ని తీసేస్తున్నాను. అదే బాగా లేతగా ఉండే సొరకాయలో అయితే గింజలు ఉండవు కాబట్టి డైరెక్ట్గా తురుముకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత గ్రేటర్ తీసుకొని తురుముకోవాలి. సొరకాయ మొత్తం కూడా ఈ విధంగా తురుముకోండి. ఇలా తురుముకున్న సొరకాయని ఏదైనా కప్పుతో కొలుచుకోవాలి. కప్పైనా పర్వాలేదు, గిన్నె అయినా పర్వాలేదు. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి వెడల్పుగా ఉండే గిన్నెలోకి సొరకాయ తురుముని వేసుకోవాలి. నాకైతే రెండు కప్పుల దాకా అయిందనమాట. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ గారెల్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. మనం ఇందులో కారం వేయమన్నమాట. సో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసుకోండి. నెక్స్ట్ ఇందులో రెండించుల అల్లం ముక్క, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం కోర్సుగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని సొరకాయ తురుములోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న రెండు స్పూన్లు కొత్తిమీర తరుగు, అలాగే రెండు స్పూన్లు కరివేపాకు తరుగు, రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ గారెలోకి నువ్వులు చాలా బాగుంటాయి, స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ ఇందులోకి గంట పాటు నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు, అలాగే పెసరపప్పుని వాటర్ లేకుండా డ్రైన్ చేసి ఆ పప్పుని వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు బియ్యం పిండిని వేసుకోండి. ఒక్కొక్కసారి సొరకాయలో ఉండే నీటి శాతాన్ని బట్టి పిండి ఎక్కువ పట్టొచ్చు, తక్కువ పట్టొచ్చు. సో ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. సొరకాయలో ఉండే నీరు అలాగే ఉల్లిపాయలు ఉండే నీరే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత పిండి అనేది ముద్దలా రాకపోతే ఒకటి లేదా రెండు స్పూన్లు నీళ్లు పోసి ముద్దలా కలుపుకోండి. చూడండి, పిండి అనేది ఇలా గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. పిండి అనేది కొద్దిగా లూజ్గా ఉంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇప్పుడు గారెలు చేసుకోవడానికి ప్లాస్టిక్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకొని లైట్గా ఆయిల్ రాసి కలిపెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ గారెలాగా ఒత్తుకోవాలి. ఈ గారెలు అనేది పల్చగా చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత మధ్యలో హోల్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఒకేసారి ఆయిల్కి సరిపడా నాలుగైదు గారెలను ఒత్తుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడానికి బాగా వేడిగా ఉన్న నూనెలో వేసుకోండి. నూనె అనేది బాగా హీట్లో ఉండాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. అలాగే గారెలు వేసేటప్పుడు మంటని మీడియంలో పెట్టుకుంటూ గారెలను వేసుకోవాలి.
ఇలా మూడు నాలుగు గారెలు వేస్తే చక్కగా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. వేసిన వెంటనే కలపకూడదు, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రెండు నిమిషాలు వేగాక రెండు వైపులు తిప్పుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈజీగా చేసుకునే పద్ధతిని చూపిస్తున్నాను. ఇలా చేసుకుంటే ఎన్ని గారెలైనా ఈజీగా చేసుకోవచ్చు. పూరీ ప్రెస్ తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ వేసి లైట్గా ఆయిల్ అప్లై చేసి కొద్దిగా పిండి ముద్దను పెట్టి లైట్గా చెక్కలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఈ విధంగా ఒత్తుకొని గారెలాగా మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఎన్ని గారెలైనా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా వేగి క్రిస్పీగా ఉంటాయి. ఇదే విధంగా మిగతా గారెలను కూడా కాల్చుకోవాలి. అంతే అండి, సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.